South Indian సినిమాలో మల్టీ స్టారర్ ట్రెండ్ జోరుగా నడుస్తున్న ఈ టైంలో జైలర్తో బాక్స్ ఆఫీస్ని షేక్ చేసిన దర్శకుడు నెల్సన్ దిలీప్ కుమార్ ఇప్పుడు మోస్ట్ వాంటెడ్ డైరెక్టర్గా మారిపోయారు. అలాంటి నెల్సన్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ కాంబినేషన్లో సినిమా వస్తుందన్న వార్త ఫ్యాన్స్ను పిచ్చెక్కించింది. Mass plus dark comedy plus Tarak performance అంటే బ్లాక్ బస్టర్ ఫిక్స్ అనుకున్నారు. కానీ ఈ క్రేజీ కాంబోకి ఇప్పట్లో ముహూర్తం కుదిరేలా లేదు. కారణం, నెల్సన్ లైనప్లో ఇప్పుడు రజనీకాంత్, కమల్ హాసన్ మల్టీ స్టారర్ వచ్చి చేరింది. జైలర్ టూ తర్వాత ఈ లెజెండరీ ప్రాజెక్ట్ పట్టాలెక్కనుండడంతో నెల్సన్ ఫుల్ ఫోకస్ అక్కడే ఉండనుంది. దీంతో ఎన్టీఆర్ సినిమా రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి గానీ స్టార్ట్ అయ్యే ఛాన్స్ లేదన్నదే ఇండస్ట్రీ టాక్. ఇక ఎన్టీఆర్ కూడా ప్రశాంత్ నీల్ మూవీతో బిజీగా ఉండడంతో పాటు మరో ప్రాజెక్టులు లైన్లో ఉన్నాయి. మొత్తానికి నెల్సన్ స్టైల్లో తారక్ని చూడాలంటే ఫ్యాన్స్కి ఇంకొంత ఓపిక తప్పదు. కానీ ఈ వెయిటింగ్ లిస్టే ఆ కాంబో మీద అంచనాలను ఇంకా పెంచొస్తోందన్నది fact.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.